హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశ్రేష్టమైన ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములండి. అందరూ గృహంలోకి చేరుకున్నారా? క్షేమంగా మీ పనులన్నీ మీరు ముగించుకొని ఇంటికి చేరి బిడ్డలతో కుటుంబముగా చేరి దేవాది దేవుని సన్నిధిని మోకరిల్లి ఆయన మేలులను ఆయన కృపలను తలపోయిచు స్తుతించి ఆరాధించి కుటుంబ ప్రార్థనల జరుపుకోవడం అన్నది ఒక అద్భుతమైన విషయం అండి. ఇదియే కదా మనము దేవుని బిడ్డలమని తెలియడానికి రుజువు అయి ఉంటున్నది. అన్యులకు మనకు ఏది అంటే దేవాది దేవుడు నిర్ణయించిన కట్టడములే. ఆయన ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆజ్ఞాపించారు, మీరు మీ పిల్లలకు వారి పిల్లలకు కట్టడలను నేర్పించండి, వాటి నుండి తప్పిపోకుండా ఉండునట్లుగా చిన్నతనం నుంచి వాటిని బోధించండి అని. మనం కూడా బిడ్డలకు దేవుని యందు భయభక్తులు చిన్నప్పుడు నేర్పిస్తే వారు పెద్దవారైనప్పుడు వాటి నుండి తొలగిపోరని వాక్యం సెలవిస్తుంది. దావీదు గారు అంటారు కదా, యెహోవా నాకు రక్షణకర్తవగు దేవా, రాత్రివేళ నేను నీ సన్నిధిని మొరపెట్టునాడు, నా ప్రార్థన నీ సన్నిధికి చేరునుగాక. నా మొరకు చెవియొగ్గుము, నేను ఆపదలలో నిండియున్నాను, నా ప్రాణము పాతాళమునకు సమీపిస్తుందన్నంత ఆపదల్లో కూడా నీవు నన్ను సమాధిలోకి దిగిపోకుండా నన్ను కాపాడువాడవు అని. మనకు కూడా మన దైనందిన జీవితంలో ఎన్నో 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 ఒక్కొక్కసారి ప్రమాదాలు అతి దగ్గరగా వచ్చి వెళ్తూ ఉంటాయి. ఒళ్ళంతా భయంతో కంపిస్తుంది కదా. ఇంకో చిన్న ఇన్సిడెంట్స్ చాలండి మనిషి జీవితము ఎటువంటిదో అర్థం చేసుకోవడానికి. రోజులు చాలా భయంకరంగా ఉన్నాయి. కడు చెడ్డ దినాల్లో మనం నివసిస్తున్నాము. రకరకాలైన వార్తలు వింటున్నప్పుడు అసలు వాటిని నోరు తెరిచి మాట్లాడడానికి కూడా భయం వేసేస్తుంది అనమాట పిల్లలు ఉన్నప్పుడు. అందుకే బిడ్డల విషయమై వేకువన సాయంత్రము ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవాది దేవుని సన్నిధిలో మోకరిల్లి అంగలార్చండి. మన బిడ్డల కొరకు, మన బిడ్డల చుట్టూ మన ప్రార్థన కంచెవలే కావలి కాస్తుందండి. ఆయన చెప్పారు కదా, నీ పక్కన 1000 మంది పడినా, నీ కుడి పక్కన 10,000 మంది పడినా అపాయం నీ కొరతకు రాదు. ఆ విధంగా రాకుండా ఉండాలంటే కారణం ఏంటి? యోబు ప్రతి వేకువని ఉదయాన్నే లేచి తన బిడ్డల నిమిత్తము వారు ఏమైనా తప్పు చేశారేమో అని దహన బలులు అర్పించారు. మనం ఇప్పుడు బలులు అర్పించలేము. ఆయన బలులు కోరేవారు కాదు, కానీ మన జిహ్వా బలులను అర్పించాలి ఆయనకు. మనం చేయగలిగింది చెయ్యాలి. ఉచితంగా మనకు ఆయన కృపనిచ్చాడండి. ఆ కృప నీకు, నీ బిడ్డలకు, నీ ఇంటి చుట్టూ కంచెగా ఉండాలంటే ప్రార్థనతో నువ్వు దాన్ని యాక్టివేట్ చేసుకోవాలి.
కళ్ళు మూసుకునండి, ఆలస్యము చేయకుండా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తుతి స్తుతి స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నిత్య నివాసి అయిన దేవ, సజీవుల దేవ, సజీవుడవై మా మధ్య సంచరిస్తున్న వాడ, స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు వందనాలయ్యా. స్తోత్రాలు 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 తండ్రి. అయ్యా, ఈరోజు ఈ స్థితిలో నేను జీవిస్తున్నానంటే, నా బిడ్డలతో, నా కుటుంబంతో, నా తల్లిదండ్రులతో క్షేమంగా ఉన్నానంటే ప్రభా, ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని రోగములు నన్ను బాధించినా, ఎన్ని సమస్యలు నన్ను వెంటాడి వేధించినా ప్రభువా, నేను పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా, పిచ్చి పనులు చేయకుండా, నేను సజీవ లెక్కలో ఉంటూ నా దేవుడు నన్ను విడిపించగల సమర్థుడని విశ్వసిస్తూ ప్రభువా, నీ మీదనే నా హోప్ పెట్టుకున్నాను ప్రభువా, నీవే నాకు ఆధారం అంటూ ప్రభువా, పూర్ణ విశ్వాసముతో పూర్ణ బలముతో నిన్ను ప్రేమిస్తూ ప్రభువా, వారు నీ మీద ఆధారపడినారు ప్రభువా, ఇప్పుడు మోకరించి నీ ప్రార్థనలో తండ్రి ఏకీభవిస్తున్నారు ప్రభువా, వారందరినీ ప్రభువా లేవనెత్తండి, మీ యొక్క మెండైన దీవెనలు కుమ్మరించండి. ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడవై తండ్రి మమ్మల్ని తేరిపార చూచుచున్నావు తండ్రి. ఎవడు నా యందు భయము కలిగి వణుకుచున్నో వానినే నేను దృష్టిస్తున్నానని ప్రభువా మాకు మీరు సెలవిస్తున్నారు తండ్రి. మోకరిల్లిన ప్రతి బిడ్డ మీ దృష్టిలో పడుదురుగాక. మీరు చూస్తున్నారు కనుక, వారి అక్కరతలన్నీ వింటున్నారు కనుక అవన్నీ మీ నామములో తీర్చబడనుగాక. మొదట మీ రాజ్యమును మీ నీతిని వెతుకు భాగ్యం దయచేయండి తండ్రి. రాజు మా ఇంట్లో ఉంటే మాకు ఏ కొదవ లేదు. అలాగా తండ్రి, మీరు మా గృహములో ఉంటే మాకు ఏ కొదవ లేదు. సింహపు పిల్లలైన ఆకలి కొంటాయి కానీ నీ బిడ్డలుగా మేము ఎప్పుడూ ఆకలి కొనము. మా యొక్క జీవాన్ని మేము మా నోటితో ప్రభువ ప్రవచించు భాగ్యమును దయచే తండ్రి. ప్రతి బిడ్డకు ప్రతి దానిలో మంచిని చూసి కన్నులు దయచేయండి. విశ్వాసపు నేత్రములు వారికి దయచేయండి. పరిస్థితులకు కృంగిపోకుండా నా దేవుడు జయించి ఉన్నాడు ఈ లోకమంతటిని, ఆయనకు వారసునిగా ఉన్నాను కనుక నేను జయించి తీరుతానని విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి. అప్పుల్లో ఉన్నవారు సమృద్ధిని చూడగల నేత్రములు దయచేయండి. మిగులును, ఆశీర్వాదములు, అధికమైన ఆశీర్వాదములు, అంచెలంచెలు దీవెనలు చూడగలిగే భాగ్యము దయచేయండి. అనారోగ్యములో చివికిపోతూ మంచాన పడి ఏ హోప్ లేదు నాకు, ఇంకా నేను ఎందుకు బ్రతికిన నెగిటివ్ థింకింగ్స్తో ఉన్న ప్రతి ఒక్కరూ జీవమును చూచు కనులు దయచేయండి. మీ యొక్క ప్రసన్నతను వారు అనుభవించగలగా హృదయాన్ని వారికి దయచేయండి. మీ తాకిడిని అనుభవించి మీ యొక్క రక్త ప్రోక్షణ వలన ప్రభా మాకు స్వస్థత కలిగి ఉన్నదని వారు విశ్వసించే భాగ్యము దయచేయండి. ప్రయాణం చేయవారు అందరూ ప్రభా మీ దూతల ప్రజెన్స్ను, కాపుదలను అనుభవించి క్షేమముగా గృహములకు చేరుకుందరు కాక. గృహాల్లో ప్రతి గృహములను భార్యాభర్తల మధ్య ప్రేమ, సంతోషము, సమాధానము, వారి బిడ్డలు వారు పరలోకము వలె కుటుంబములు వర్ధిల్లునుగాక.
ప్రతి విషయంలోనూ మీ యొక్క సన్నిధిని, మీ యొక్క కాపుదలను, నడిపింపును వారు చూడగలుగుటకు వారికి సహాయం చేయండి తండ్రి. కామెంట్స్ ద్వారా ప్రార్థన అవసరతలు అడిగిన ప్రతి బిడ్డను నాయన పేరు పేరున, పేరు పేరున మీ పాద సన్నిధిలో ఎత్తి పట్టుచున్నానయ్యా. చదువు గురించి అడిగిన వారు ఉన్నారు ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ గురించి అడిగిన వారు ఉన్నారు ప్రభా, హెచ్ఐవితో కుటుంబం అంతా బాధపడుతున్నామని అడిగిన వారు ఉన్నారు ప్రభా, గర్భఫలం కొరకు అడిగిన వారు ఉన్నారు తండ్రి. గర్భఫలంతో ఉన్నాను, నాకు సుఖప్రసవం అవ్వాలి, మధ్యలో నాకు బ్లీడింగ్ అవుతుంది, విపరీతమైన భయం వేస్తుంది, నాకు దేవుని సహాయం కావాలని అడిగిన వారు ఉన్నారు తండ్రి. అయ్యా, భార్యాభర్తల మధ్య సమాధానం లేక వ్యభిచారంతో నా భర్త ఉన్నాడు, నాకు విడుదల కావాలా, నా దేవుడు మాత్రమే నాకు సహాయం చేయగలరని అడిగిన వారు ఉన్నారు ప్రభా. భార్యల చేత పీడింపబడుచు అనుమానంతో బాధపడుతున్నారు. నా కుటుంబాన్ని నేను ఏ విధంగా ఆమెకు చెప్పుకోవాలో తెలియడం లేదని భార్యల గురించి సఫర్ అవుతున్న పురుషులు ఉన్నారు. అయ్యా, సహాయం చేసి విడిపించి వారి వారి అక్కరతలన్నీ కొట్టివేయండి ప్రభువా, తీర్చండి నాయన. సమస్తము మీరు సెలవిస్తే చాలయ్యా, జరిగిపోతుంది. ప్రతి లేమిలోనూ సమృద్ధిని చూసే కనులు దయచేయండి. చీకటిలో వెలుగును సృజించిన నా దేవుణ్ణి, ఇరుకులో విశాలత కలగజేసిన నా దేవుణ్ణి, శూన్యములో భూమిని వేలాడదీసిన నా దేవుణ్ణి నేను నా జీవితంలో చూడగలుగుతున్నాను అని ప్రతి సహోదరి సహోదరులు వారు వారి యొక్క జీవమును ప్రవచించుకుందురుగాక. మీ నామములో సకల ఆశీర్వాదములు వారికి దయచేయనట్లుగా మీరిచ్చిన అధికారము బట్టి ప్రభువా, మీరిచ్చినటువంటి ధన్యతను బట్టి మీ నామములో ప్రతి ఒక్కరికి దయచేయబడును గాక. పనులన్నీ ముగించుకొని తండ్రి పడకలకు వెలుచుండగా పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి నిద్రను దయచేసి వేకువనే వారు లేచి నీ ముఖదర్శనము చేసుకుని తర్వాత వారి పనుల్లో వారి రోజులో ప్రవేశించి భాగ్యం దయచేయమని ప్రతి బిడ్డను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ త్వరలో రాబోచున్న నా యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel. Thank you all.